అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. ఇక తెలంగాణ గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ షెడ్యూల్ విడుదలైంది. ఇక tgpsc గ్రూప్ 2 ఎగ్జామ్స్, తెలంగాణలో గ్రూప్ 2 పరీక్షల షెడ్యూల్ను tgpsc విడుదల చేయడం జరిగింది. ఈ పరీక్షలు డిసెంబర్ 15, 16 తేదీల్లో నిర్వహించనున్నట్లు tgpsc పేర్కొంది. ఉదయం మరియు మధ్యాహ్నం రెండు సెషన్లలో ఈ పరీక్షలు నిర్వహించనున్నారు. మొత్తం 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి షెడ్యూల్ ప్రకారం అయితే ఆగస్టు 7, 8 తేదీల్లో పరీక్షలు నిర్వహించాల్సి ఉంది. అయితే DSC గ్రూప్ 2 పరీక్షల మధ్య వారం రోజులు మాత్రమే వ్యవధి ఉండడంతో గ్రూప్ 2 ఎగ్జామ్స్ వాయిదా వేయడం జరిగింది. దీంతో గ్రూప్ 2 పరీక్షల యొక్క కొత్త షెడ్యూల్ను tgpsc తాజాగా ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో గ్రూప్ 2 ఉద్యోగాలకు 5.51 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్న విషయం తెలిసిందే. ఈ గ్రూప్ 2 ఎగ్జామ్స్ డిసెంబరు 15, 16 తేదీల్లో ఉదయము మరియు మధ్యాహ్నము రెండు సెషన్లలో ఎగ్జామ్స్ నిర్వహించనున్నారు. Thanks for watching. Please subscribe my channel. Thank you.